చేశామని మేము భావిస్తున్నాము. మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మేము గ్రామాలకి సీసీ రోడ్లు వేసి డ్రైనేజ్ వ్యవస్థను కూడా మేము మెరుగుపరచడం జరిగింది. రాష్ట్రంలోనే మనం ప్రథమ స్థానంలో నిలబడ్డాము. అలాగే మన ప్రీతమ కలెక్టర్ గారు అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్ అంటే ఇంకా దారి లేని గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల్ని కూడా మనము ఈ సంవత్సరంలో మనం ఒక 14 గ్రామాలకి కేవలం కలెక్టర్ గారే దీంట్లో మనం ప్రత్యేకంగా కలెక్టర్ గారిని దీన్ని అభినందించాల్సిందే. దాదాపుగా 17 కోట్ల రూపాయలు మన గ్రామాలకి, అంటే దారి లేని గ్రామాలకి నిధులు కేటాయించి వాటిని పూర్తి చేయడం జరిగింది. అవి అలాగే ఇంకో కొన్ని గ్రామాలు ఉన్నాయి. ఈసారి ఆ గ్రామాలన్నీ తీసుకొని రాష్ట్రంలోనే మనము రహదారులు లేని గ్రామాలుగా మనం ప్రథమ స్థానంలో ఉందామని మేము ఆశిస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
వెరైటీస్ ఆఫ్ సిస్టమ్స్ ఉంటాయి. దానివల్ల టైంకి ఎలక్షన్ జరిగేవి కాదు. అంటే ఆ బాడీస్ ఏవైతే ఉన్నాయో ఆ బాడీస్కి ఎలక్షన్ జరిగేవి కాదు. రెండవది ఎస్సీస్ కానీ ఎస్టీస్ కానీ ఆ బీసీస్ కానీ ఎటువంటి వీళ్ళకి రిజర్వేషన్స్ అప్పుడు ఈ లోకల్ బాడీస్లో లేవు. అలాగే ఉమెన్కి అసలు రిప్రజెంటేషన్ ఉండదు. సో ఇలా ఉన్న సిచ్యువేషన్లో నుంచి చాలా రకాలుగా మనము ఈ 73rd amendment తెచ్చేదాకా కూడా ఒక కాన్స్టెంట్ మెకానిజం, అట్లీస్ట్ ఒక కాన్స్టెంట్ మెకానిజం, ఒక స్టాండర్డ్ మెకానిజం అనేది లేదు. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని రకరకాల కమిటీస్ వేశారు. సింఘ్వి గారు, అలాగే బలవంతరాయ్ మెహతా కమిటీ, ఇలా చాలా కమిటీస్ అన్ని అధ్యయనం చేసిన తర్వాత సో మన దేశంలో ఉన్న అత్యున్నత మేధావులు కావచ్చు, లేదు ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, రకరకాల అదర్ కంట్రీస్ నుంచి స్టడీ చేసిన తర్వాత పంచాయతీరాజ్ సిస్టమ్ని ఎలా ఉండాలి దేశంలో అన్నది ఆలోచించి ఈ 73rd అమెండ్మెంట్ని ఇప్పుడు మనకి ఎంపీడీఓ కూడా చెప్పినట్టుగా ఆ 11th షెడ్యూల్లో ఈ బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీస్ అన్ని పెడుతూ ఈ 243 ద్వారా ఆర్టికల్ ద్వారా మనకి మొత్తం పంచాయతీ సిస్టమ్ ఎలా ఉండాలి అన్నది డిసైడ్ చేస్తూ ఒక చట్టం చేయడం. ఆ చట్టము లోక్సభ, రాజ్యసభతో పాటు అన్ని అసెంబ్లీస్లో కూడా అప్రూవ్ చేసిన తర్వాత ఈ రోజు అంటే ఏప్రిల్ 24th ఈ రోజున 1993 నుంచి అమల్లోకి రావడం జరిగింది. కాబట్టి ఈ రోజు మనం పంచాయతీరాజ్ డేగా జరుపుకుంటున్నాం. So I congratulate all of you on behalf of the government. Again, once again ఈ డే సందర్భంగా మళ్ళీ మనందరం కూడా ప్రజలకు ఇంకా చేరువగా మన కార్యక్రమాలు తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
తర్వాత ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ జిల్లా కలెక్టర్ గారు శ్రీ పి రంజిత్ బాషా ఏఎస్ఆర్ గారి చేతుల మీదుగా కొంతమంది ప్రతిభ కనబరిచినటువంటి.
పంచాయతీ ఉద్యోగులందరూ కూడా సార్ చేతుల మీదుగా అవార్డు ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్కరిని పేరు ప్రకారం పిలుస్తాను, వాళ్ళు వచ్చి తీసుకోవాల్సిన కోరుతున్నాను. Next SCRW.
Okay sir.
Next MPO Chippagiri Allabakash.
Sir, okay sir. Sir, okay sir. Sir, sir, okay sir. Sir, okay sir.
AO Kurnool.
Sir, okay sir.